ప్రస్తుతము?
నాది డిగ్రీ అయిపోయింది.
ఆహాహా.
ఆ, పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో లైట్ మ్యూజిక్ సెకండ్ ఇయర్ చేస్తున్నా.
ఇప్పుడు ప్రస్తుతం చేస్తున్నారా? ఓకే. నెక్స్ట్ ఏం పాట పాడబోతున్నారు మా ఛానల్కి?
Next Telangana formation song.
Okay, super, పాడు.
రేలా రే రేలా రే నీళ్ళల్లో నిప్పల్లే వచ్చింది నిజమల్లే, పడి లేచి నిలిచే రణములో నా తెలంగాణ లేచి నిలిచి గెలిచే రణములో.
నా తెలంగాణ.
ఓ రేలా రే రేలా రే పల్లె మట్టి వాసనలే, స్వచ్ఛమైన మనుషులే, అందమైన భూమి జగములో నా తెలంగాణ బంగారు భూమి జగములో. సింగిడి రంగుల పూల ఇది జానపదాల మాల, కొట్లాటను నేర్పిన నేల.
చాలా మంచి పాట అది. తెలంగాణ ప్రజలందరూ బాగా ఇష్టపడే పాట. మంగ్లీ పాడింది ఆ పాటని.
ఓ.
చాలా గొప్ప పాట. ఓకే.